అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కుటుంబానికి ప్రపంచం పెద్ద షాకే ఇచ్చింది.
క్రిప్టో.
డిజిటల్ ఆస్తులపై భారీగా పెట్టుబడులు పెడుతూ వచ్చిన ట్రంప్ కుటుంబం గత 2 నెలల్లో ఏకంగా $1 బిలియన్ మేర ఆస్తి విలువ కోల్పోయింది. బ్లూంబర్గ్ రిపోర్ట్ల వివరాల ప్రకారం సెప్టెంబర్లో ట్రంప్ కుటుంబ సంపాదన విలువ $7.7 బిలియన్ ఉండగా నేడు అదే $6.7 బిలియన్ పడిపోయింది. ఈ పడిపోవడానికి ప్రధాన కారణం మీమ్ కాయిన్స్ హై రిస్క్ ఉన్న ప్రాజెక్ట్ లో పెట్టిన భారీ పెట్టుబడులే.
క్రిప్టో.
ఇటీవల కాలంలో ట్రంప్ పేరు మీద వచ్చిన మీమ్ కాయిన్ విలువ ఒక్కసారిగా 25% కుప్పకూలింది. ట్రంప్ తనయుడు ఎరిక్ కు ఉన్న బిట్ కాయిన్ మైనింగ్ కంపెనీ షేర్లు కూడా ఒకప్పటి గరిష్టంతో పోలిస్తే సగానికి సగం పడిపోయాయి. అంతేకాదు, Trump Media and Technology Group అంటే ట్రూత్ సోషల్ మాతృ సంస్థ, దాని షేర్ల విలువ కూడా భారీగా పతనం చెంది ట్రంప్ వ్యక్తిగత వాటాల్లో $800 మిలియన్ నష్టం తలెత్తించింది. ఈ పరిస్థితుల్లో ట్రంప్ పేరు నమ్మి క్రిప్టోలో దూకిన చిన్న ఇన్వెస్టర్లు బాగా దెబ్బతిన్నారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ డిప్ మీద కూడా ట్రంప్ కుటుంబం ఆందోళన చెందడం లేదు.
క్రిప్టో.
భవిష్యత్తు సేఫ్ గానే ఉందని, ఇదే పెట్టుబడి పెట్టడానికి సరైన సమయమని ఎరిక్ ట్రంప్ భరోసా ఇస్తున్నారు. అయితే మొత్తం దృశ్యం చూస్తే ఇటీవలి నష్టాలు ఉన్నప్పటికీ ట్రంప్ కుటుంబం క్రిప్టో పెట్టుబడుల వల్ల గత కొన్నేళ్లలో భారీ లాభాలు పొందింది. వారి ఆస్తుల విలువ గతంతో పోలిస్తే ఇప్పటికీ బిలియన్ల డాలర్ల మేర ఎక్కువగానే ఉంది. కానీ ప్రస్తుత పతనం మాత్రం ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.